రాష్ట్రానికి వర్ష సూచన చేసింది వాతావరణ శాఖ. 3 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని తెలిపింది. ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు పడతాయని చెప్పింది. ఇవాళ జిల్లాల్లో గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. నిన్న రాష్ట్రంలో పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడ్డాయి. రైట్, ఇక రాష్ట్రంలో వాతావరణ పరిస్థితులపై మరిన్ని డీటెయిల్స్ కల్పన లైవ్ లో అందిస్తారు. కల్పన, వెదర్ అప్డేట్స్ ఏంటి?
యా జ్యోతి, ప్రస్తుతం చూసుకున్నట్టయితే మనకు బంగాళాఖాతంలో ఎలాంటి సినాప్టిక్ కండిషన్స్ లేనప్పటికీ కూడా మనకు ఉత్తర నైరుతి పశ్చిమ దిశ నుంచి వీస్తున్న గాలుల చేత కూడా రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి ఇటు వాతావరణ శాఖ తెలపడం జరిగింది. ప్రజెంట్ చూసుకున్నట్టయితే దాదాపు వచ్చే 2-3 రోజుల పాటు కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ఇప్పటికే పలు జిల్లాలకు అలర్ట్స్ కూడా జారీ చేయడం జరిగింది. ఇక నిన్న చూసుకున్నట్టయితే కూడా మనకు పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కూడా నమోదయ్యాయి. ముఖ్యంగా చూసుకున్నట్టయితే దాదాపు ఇటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోనైతే మనకు 6 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. దాంతోపాటు కరీంనగర్, ఖమ్మం, కొమరభీము, దాంతోపాటు వరంగల్, మహబూబాద్ ఈ జిల్లాల్లో చూసుకున్నట్టయితే 4 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. మిగతా కొన్ని జిల్లాల్లో తేలికపాటి వర్షం, దాంతోపాటు ముసురు అనేది నిన్న కంటిన్యూ అయింది. ఇక ఈ రోజు ఉదయం నుంచి చూసుకున్నట్టయితే మనకు మేఘావృతమైన వాతావరణం కనిపిస్తుంది. దాంతోపాటు మనకు గాలులు కూడా చల్లటి గాలులు కూడా వీస్తూ ఉన్నాయి. అదేవిధంగా మనకు ఈ రోజంతా కూడా మేఘావృతమైన వాతావరణం కంటిన్యూ అవ్వడంతో పాటు అక్కడక్కడ ముసురు కూడా కనిపించే అవకాశం ఉంది. తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కూడా ఈ రోజు ఉండే అవకాశం ఉండడంతో హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. ప్రస్తుతం బంగాళాఖాతంలోనైతే ఎలాంటి సినాప్టిక్ కండిషన్స్ లేవని చెప్పుకోవచ్చు. దాంతోపాటు నైరుతి ఋతుపవనాలకు సంబంధించి అయితే ప్రస్తుతం మందగమనంగానే కొనసాగుతున్నాయి. ఇటు ఉత్తర దాంతోపాటు ఈశాన్య భారతదేశం వైపు అయితే నైరుతి ఋతుపవనాలు చురుగ్గా కదులుతా ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రంలో మనకు చూసుకున్నట్టయితే రాబోయే 2-3 రోజులలో మనకు నైరుతి ఋతుపవనాల కదలిక కాస్త కనిపించే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. ప్రస్తుతం అయితే మనకు వచ్చే 2-3 రోజులు మాత్రం తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అయితే కురిసే అవకాశం ఉంది. ఇక జూన్ నెల అంతా కూడా మనం చూసాము. జూన్ నెల అంతా కూడా మనకు అడపదడప వర్షాలు తప్పితే కూడా పెద్దగా ఎక్కడ కూడా మనకు వర్షాలు నమోదవ్వలేదు. దాంతోపాటు మనకు దాదాపు చెప్పుకోదగ్గ భారీ వర్షాలు కూడా నమోదవ్వలేదు. ప్రస్తుతం చూసుకున్నట్టయితే కూడా మనకు జూన్ నెల అంతా కూడా లోటు వర్షపాతం నమోదవుతా ఉంది. దాదాపు -27% మనకు లోటు వర్షపాతం కొనసాగుతుంది. అందులో ముఖ్యంగా చూసుకున్నట్టయితే అత్యధికంగా హైదరాబాద్ లో -77% మనకు లోటు వర్షపాతం కొనసాగుతుంది. దాంతోపాటు ఇటు సంగారెడ్డిలో -68, జనగాం, మేడ్చల్, మల్కాజిగిరిలో -64, దాంతోపాటు భువనగిరిలో 59, సూర్యాపేటలో -58, పెద్దపల్లిలో -55, మంచిర్యాలలో -54. ఇట్లా లోటు వర్షపాతం మనకు రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజు మాత్రం మనకు అంటే దాదాపు జూన్ 30 మనకు కొనసాగుతుంది. ఈ రోజు చూసుకున్నట్టయితే బంగాళాఖాతంలో కాస్త సినాప్టిక్ కండిషన్స్ ఈ రోజు కనిపించే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఆవర్తనం ఏర్పడే అవకాశం కూడా కనిపించే ఫేవరబుల్ కండిషన్స్ ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తా ఉంది. దాంతోపాటు మనకు జూలై నుంచి కూడా మంచి వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఇప్పటికే తెలపడం జరిగింది. మనకు జూలై అంతా కూడా దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మంచి వర్షాలు ఉండబోతా ఉన్నాయి. ప్రస్తుతం చూసుకున్నట్టయితే కూడా మనకు జూన్ నెల అంతా కూడా ఎక్కడ కూడా పెద్దగా వర్షాలు కనిపించలేదు, లోటు వర్షపాతంలోనే కొనసాగుతూ ఉన్నాము. కాకపోతే జూలైలో చూసుకున్నట్టయితే కూడా మనకు ప్రిన్సిపల్ మంత్ గా చెప్తూ ఉంటారు. ఏదైతే మనకు 4 నెలల వ్యవధి 122 రోజుల వర్షాకాలం ఉంటుందో అందులో జూలై మంత్ వచ్చేసరికి కూడా ప్రిన్సిపల్ రెయిన్ ఫాల్ గా మంత్ గా చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఎక్కువ వర్షాలు కురిసేది కూడా మనకు జూలై మంత్ లోనే. అదేవిధంగా ఈసారి కూడా జూలై మంత్ లో మనకు అత్యధికంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి, దాంతోపాటు ప్రజెంట్ ఏదైతే లోటు వర్షపాతం కొనసాగుతుందో అదంతా కూడా మనకు జూలైలో తీరిపోయే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. ఇక రైతులకు సంబంధించి కూడా జూన్లో మనకు ఎక్కడా పెద్దగా వర్షాలు కనిపించలేదు. దాంతోపాటు అడపదడప వర్షాలకైతే చాలా వరకు ఇటు రైతులు అయితే తీవ్రంగా ఆందోళన చెందినారే చెప్పుకోవచ్చు. ఎప్పుడెప్పుడు వర్షాలు కురుస్తాయా, ఎప్పుడెప్పుడు పంటకు సంబంధించి పనులు మొదలు పెడతామా అని చెప్పేసి చాలా వరకు అయితే ఆసక్తిగా ఎదురు చూస్తా ఉన్నారు. అట్లాంటి వారికి అయితే ఒక శుభవార్త అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే జూలై 1 నుంచి అంటే రేపటి నుంచి కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా వర్షపాతంకి సంబంధించి కూడా మంచి వర్షాలు ఉండబోతున్నాయి అని చెప్పేసి ఇటు వాతావరణ శాఖ కూడా తెలిపింది. ఎవరైతే రైతులు కొత్త పంటకు సంబంధించి కావచ్చు, విత్తనాలకు సంబంధించి కావచ్చు, ఖరీఫ్ సీజన్ కి సంబంధించి కావచ్చు, ఎవరైతే కొత్త పనులు మొదలు పెట్టే వాళ్ళు ఉన్నారో వాళ్ళైతే ఎప్పటికప్పుడు వాతావరణ శాఖ అప్డేట్స్ తెలుసుకుంటూ పనులు మొదలు పెట్టాల్సి ఉండాల్సి ఉందని చెప్పేసి ఇటు వాతావరణ శాఖ తెలపడం జరిగింది. ఇక ఈ రోజు సంబంధించి చూసుకున్నట్టయితే కూడా దాదాపు మనకు మేఘవృతమైన వాతావరణం కంటిన్యూ అవుతా ఉంది. ఇక హైదరాబాద్ లో చూసుకున్నట్టయితే మనకు ముసురు అనేది హైదరాబాద్ లో ఈ రోజు ఉండే అవకాశం ఉందని చెప్పేసి తెలపడం జరిగింది. దాంతోపాటు సాయంత్రం లేదా ఈవినింగ్ సమయంలో కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అక్కడక్కడ హైదరాబాద్ వ్యాప్తంగా నమోదయ్యే అవకాశం ఉంది. ఇక జిల్లాలకు సంబంధించి కూడా పలు జిల్లాల్లో మనకు హెచ్చరికలు కూడా జారీ చేశారు. పలు జిల్లాలకు సంబంధించి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ఇటు కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిజామాబాద్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ ఈ జిల్లాలకు సంబంధించి అయితే ఈ రోజు మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. మిగతా అన్ని జిల్లాల్లోనైతే మనకు ముసురు అక్కడక్కడ చిరుజల్లులతో కూడిన వర్షాలు అయితే కురిసే అవకాశం ఉంది. దాంతో పాటు మనకు గాలులకు సంబంధించి కూడా దాదాపు ఈదురుగాలు కూడా ఈ రోజు వీచే అవకాశం ఉండడంతో హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో దాదాపు 33 జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటు అక్కడక్కడ ఈదురుగాలు చూసుకున్నట్టయితే గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు కూడా వీచే అవకాశం ఉండడంతో హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. ఇక మనకెంత మేఘావృతమైన వాతావరణం కంటిన్యూ అవ్వడంతో పాటు చల్లటి గాలులు అయితే మనకు ఈ సమయంలో వీచే అవకాశం ఉంది. ఇక సాయంత్రం సమయంలో ఈదురుగాలు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉండడంతో ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలని చెప్తా ఉన్నారు. ఇక జూలై 1 నుంచి కూడా మనకు మంచి వర్షాలు ఉండబోతా ఉన్నాయి. ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఈ రోజు అయితే మనకు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, దాంతోపాటు రేపు ఏదైతే మనకు బంగాళాఖాతంలో ఆవర్తనం కావచ్చు, అల్పపీడనం కావచ్చు ఏర్పడడానికి ఫేవరబుల్ కండిషన్స్ ఉన్నాయో ఆ తర్వాత మనకు భారీ వర్షాలు, అతి భారీ వర్షాలకు సంబంధించి కూడా అలర్ట్స్ ఇచ్చే అవకాశం ఉంది.